కత్తులతో బెదిరించి పింఛన్ సొమ్మును కాజేసిన దుండగులను అల్లూరు జిల్లా పోలీసులు నేరస్తులను చాకచక్యంగా పట్టుకున్నారని ఎస్పీ అమిత్ బర్దర్ అన్నారు దీనికి సంబంధించిన వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు వెల్ఫేర్ అసిస్టెంట్ను కత్తులతో బెదిరించి పింఛన్ సొమ్ము కాజేసిన కేసును అల్లూరు జిల్లా పోలీసులు చాకచక్యంగా ఛేదించారు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి నగదు రికవరీ చేశారు పెద్దబయలు మండలం బొండపల్లి సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ కాటారి మచ్చబాబు ముప్పై ఒకటిన బ్యాంకు నుంచి పదిహేను లక్షల అరవై రెండు వేలు పిషన్ సొమ్ము తీసుకుని వెళ్తుండగా దుండగులు కత్తితో బెదిరించి నగదు తీసుకెళ్లారు Wait, fast first. Ram first. Ramurti Ramur. Ram. You speak your name? Yes, okay. Next ओके पेटे मुतास टच राम मूर्ति राम मूर्ति राम स्किंगन इन दिस परत मारन दो के ओके राम राम

जुलाई रोच मनकी एक वेलफेयर असिस्टेंट ಸುಮಾರು 1562000 ರೂಪீஸ் মানে পেনশন ดิસ્ટ్రిబ్యూషన్ ప్రోగ్రామ్ नेक्स्ट डे వుంటన ఫస్ట్ ఆఫ్ ఎవరీ మంత్ నా దీని కోసమ ఉస్కో వెదన సుమహంలో ఒని పర్సన్స్ వల్నీ కత్తి జోపించి డ్రాప్ చేయడం జరిగింది సో వెంటినై ఈ సమాచారం అన్ని రౌండ్ 636 మొదలవొచ్చిన వెంటిన ఎస్ హెచ్ఓ ముంచి ఇంపుట్ అదేవిధంగా ఎస్ఎఫ్ పెద్ద బయలు అలర్ట్ అయిపోయారు అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అన్ని ఫుటేజెస్ని చెక్ చేయడం జరిగినాయి మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలసెస్ కోసం రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్లో వెరిఫికేషన్ కోసం అనుక ఒకటి మన ఈ కంప్లైంట్ ఏదైనా ఉన్నాయో వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పూర్తి సంఘన వేయడం జరిగిన దీన్ని మొత్తంగా ఎగ్జామినేషన్ అండ్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మన తరఫున జరిగినాయి అండ్ ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా క్రైమ్ని రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు నేను ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి పూర్తిగా ఫాలో చేయడం జరిగింది ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్ టెక్నికల్ డేటా అన్ని కలెక్ట్ చేయడం జరిగింది దీని తర్వాత ఈ టూ పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాప్ చేయడం జరిగింది సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేశాం ఈరోజు మీడియా బంధుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ వాళ్ళ దగ్గర దొరికిన అండ్ మొత్తం ఫిఫ్టీన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్ రూపీస్ ఈ సమక్షంలో చూపిస్తున్నాం ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి ఈరోజు మీడియా బంధులతో ఒక రిక్వెస్ట్ ఉన్న ఈ రకాలు జరుగుతున్నాయి రాబరీ ఇన్సిడెంట్స్ కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి మీడియా బంధులు కూడా తెలుసా లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో నియర్లీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది सीसीटीवी कैमरा कारण पॉसिबल आई आईपो सो मन की पब्लिक सेफी या प्रकार प्रती प्रतिनाला एमिनम बिजनेस यूनियम मर्चंटून बैंक और पब्लिक इंस्टिट्यूशन यानी और गवर्नमेंट हास्पिटल यानी और अदर बिल्स कैमरा कोसम वाल नोटिस इश्यू जो సో దీంట్లో సిఐ అండ్ అబౌ ర్యాంక్ కంప్యూటర్ అథారిటీ ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం కోసం సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ టూ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం